హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది నేను వీడియో చేసి. ఇలా డైరెక్ట్గా మీకు నాకు తెలిసి అసలు నా సబ్స్క్రైబర్లు అంటారా నమస్కారం, ఇంకా అక్కడ ఆగిపోయింది, 3000లోనే ఉన్నాను, ఎప్పుడవుతుందో తెలియదు అదనమాట. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు ఏమైనా అడగాలనిపించినా, నా గురించి ఏమైనా తెలుసుకోవాలనిపించినా కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ నాది ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట. నాలో ఏమైనా చేంజెస్ మీకు కనిపిస్తున్నాయా అంటే ఏదైనా చేంజ్ అయినట్టు మీకు కనిపిస్తే మాత్రం కంపల్సరీగా కామెంట్ చేసి నాకు గెస్ చేసి చెప్పాలి కంపల్సరీగా. సో అదనమాట. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. డ్యూటీ చేసి ఇప్పుడే వచ్చాను. జస్ట్ మార్నింగ్ 6 to 9 చేసా, మళ్ళీ 12 నుంచి 3 వరకు చేశాను. సో వచ్చి ఫ్రెష్ అయ్యాను. సర్లే ఎలాగో ఉన్నాను కదా ఖాళీగా అని చెప్పేసి వీడియో చేస్తున్నా. సో అయితే డ్యూటీ టైమింగ్స్ ఎట్లా ఉంటాయని చెప్పేసి అడిగినారు. వాళ్ళ కోసమని కాదు, ఇప్పుడు నార్మల్ పర్సన్స్ కూడా తెలుసుకోవాలనుకుంటారు కదా, అసలు ఫోర్స్ మెంబర్లు ఏం డ్యూటీలు చేస్తారు, ఎంత టైమింగ్ ఉంటుంది వాళ్ళకి డ్యూటీలు, అట్లా ఇట్లా అని అనుకుంటారు. కాబట్టి జస్ట్ చెప్తాను మామూలుగా. అయితే మనకి నార్మల్గా ఏ ఫోర్స్లో అయినా కూర్చుని పెట్టి పని చేయాలి, అదే కూర్చుని పెట్టరు ఎక్కడన్నా మనకి, అంటే వాళ్ళకి ఏదో ఒక పని అప్పచెప్పాలి. ఆటోమేటిక్గా మెంబర్స్ ఉన్నప్పుడు ఏదో ఒక పని పురమాయిస్తూనే ఉంటారు. ఫోర్స్లో అంటే మనం అన్ని రకాల పనులు చేయాలి. మనం జీడీ కింద భర్తీ అయ్యమంటే, జనరల్ డ్యూటీస్ కింద భర్తీ అయ్యమంటే అన్ని రకాల పనులు, ఈ పని ఆ పనిని మనం ఎంచడానికి ఎట్లేదు. బాత్రూమ్ కడమంటే బాత్రూమ్ కూడా కడగాలి అంటే చెప్పలేమన్నమాట. సో అట్లా ఉంటుంది డ్యూటీస్ అనేవి. అయితే నార్మల్ మన డ్యూటీస్ ఏముంటాయని చెప్పేసి ఎవరి బార్డర్లో వాళ్ళ డ్యూటీస్ అనేవి ఉంటాయి. సో మాది నేపాల్ భూటాన్ బార్డర్, మాకు బార్డర్స్లో డ్యూటీస్ అనేవి ఉంటాయి. ఆ బార్డర్స్లో లేకుండా కొంతమంది అదే కంపెనీస్లో ఉంటాయి అనమాట. బార్డర్స్ అనేవి కంపెనీస్ అట్లా అంటారనమాట. కంపెనీస్ అన్నీ కూడా బార్డర్స్లో ఉంటాయి. అలా లేకుండా కొంతమంది హెడ్ క్వార్టర్లో కూడా ఉంటారు. సో నాలాంటి వాళ్ళు, వాళ్ళకి ఏంటంటే క్యాంపస్లో డ్యూటీస్ ఉంటాయి. ఎవరైనా అవుట్ డ్యూటీకి వెళ్ళాలనుకుంటే అవుట్ డ్యూటీకి వెళ్ళొచ్చు, ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళాలనుకుంటే ఎలక్షన్ డ్యూటీస్కి వెళ్ళొచ్చు. సో ఏ ఫోర్స్లో మ్యాక్సిమం నాకు తెలిసి సిఎస్ఎఫ్ అయితే 8 అవర్స్ డ్యూటీ కంటిన్యూగా చేయాలి. నైట్ డ్యూటీస్ అట్లా ఉంటాయి. సో మా ఫోర్స్లో ఏంటంటే నైట్ డ్యూటీస్ కూడా ఉంటాయి. కొన్ని దగ్గర నైట్ డ్యూటీస్ అమ్మాయిలకి ఉండవు. ఎవరైతే హెడ్ క్వార్టర్లో ఉంటారో వాళ్ళకి నైట్ డ్యూటీస్ అనేవి ఉండవు ఫ్యామిలీ మెంబర్స్కి. సో ఈ బెటాలియన్ అందరికీ నైట్ డ్యూటీస్ ఉన్నాయి. సో అందరూ చేయాలి బరాబర్గా. నెక్స్ట్ ఏంటంటే ఫస్ట్ మాకు 3 అవర్స్ డ్యూటీ చేస్తే 6 అవర్స్ రెస్ట్, 3 అవర్స్ డ్యూటీ చేస్తే 6 అవర్స్ రెస్ట్, అట్లా 3 గార్డ్ ఫిక్స్ డ్యూటీ అంటారు అనమాట. సో అట్లా ఫిక్స్ డ్యూటీ అనమాట, కంటిన్యూ అదే అవుతుంది 1 వీక్. సో 1 వీక్ తర్వాత మళ్ళీ ఒక రోజు రెస్ట్ ఇస్తారు. ఒక రోజు అంటే గ్రౌండ్లో పెట్టేస్తారు. ఇంకా ఆ రోజు రెస్ట్ అంటే పూర్తిగా రెస్ట్ ఏమి ఇచ్చారు, డ్యూటీకి రెస్ట్ అంతే. తర్వాత నార్మల్ గ్రౌండ్లో ఉంటాము. ఆ తర్వాత అలా కాకుండా కొంతమంది కొన్ని బెటాలియన్స్ 2 అవర్స్ డ్యూటీ, 2 అవర్స్ డ్యూటీ మళ్ళీ 6 అవర్స్ రెస్ట్, లేకపోతే 3 అవర్స్ రెస్ట్, 4 అవర్స్ రెస్ట్, అట్లా మినిమం మెంబర్స్ని బట్టి డ్యూటీస్ అనేవి అట్లా టైమింగ్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. సో అదనమాట. మెంబర్స్ ఎక్కువ మంది ఉంటే కొంచెం డ్యూటీస్ అనేవి మనకి కొంచెం తక్కువగా పడతాయి. తక్కువ ఇంకా స్ట్రెంత్ లేనప్పుడు మనకు ఆటోమేటిక్గా డ్యూటీస్ అనేవి ఎక్కువ పడతాయి. సో అట్లా ఉంటుంది అనమాట. నైట్ డ్యూటీస్ అనేవి కంపల్సరీగా ఉంటాయి. కొంతమంది ప్రెగ్నెన్సీ అటువంటి వాళ్ళకి నైట్ డ్యూటీస్ అనేవి మ్యాక్సిమం ప్రిఫర్ చెయ్యరు, నైట్ డ్యూటీస్ ఉండవు. ఇప్పుడు ఈ బిఎన్లో ఏంటంటే ఒక 3 మంత్స్ వరకు నైట్ డ్యూటీస్ అనేవి కూడా వేస్తారు, వేశారు అంతకుముందు, ఇప్పుడైతే లేవు అట్లా. సో అదనమాట.
ఇంకా ఏమైనా మనకి ప్రాబ్లమ్స్ అయినా లేకపోతే మన పర్సనల్గా ఏమైనా మనం మా పెద్దవాళ్ళతో మాట్లాడుకున్నా మాట్లాడుకోవచ్చు. డ్యూటీస్ అనేవి అట్లా ఉంటాయి. మన క్యాంపస్లో ఏదో ఒక డ్యూటీ అనమాట. మనకి గేట్స్ కూడా ఉంటాయి కదా, గేట్ల దగ్గర డ్యూటీయో లేకపోతే ఇప్పుడు మహిళ అమ్మాయిలు అందరూ ఒక దగ్గర ఉంటారు కదా బ్యారక్స్, ఆ బ్యారక్స్ దగ్గర డ్యూటీలో లేకపోతే అట్లా పెట్రోలింగ్ అని చెప్పేసి దీని మార్నింగ్ టైం కూడా తిరుగుతూ ఉంటారు అనమాట పెట్రోలింగ్. అట్లా కొన్ని కొన్ని డ్యూటీస్ అనమాట. అంటే మన బెటాలియన్కి తగ్గట్టుగా డ్యూటీస్ అనేవి మనకు ఉంటాయి అనమాట. మీకు ఒక విషయం చెప్తాను. మా సార్ చెప్పారు, ఎవరో ఒకసారి ఒక మామిడి చెట్టు వేసారంట. ఆ మామిడి చెట్టు వేస్తే ఆ మామిడి చెట్టుని కాయడానికి కోసం అని చెప్పేసి ఆమ్ గార్డ్, హిందీలో మనకి ఆమ్ అంటారు కదా, సో మేము డ్యూటీ చేసేవారిని గార్డ్ అంటారు అనమాట. సో మామిడి చెట్టుని దాన్ని బాగా పెంచడం కోసం అని చెప్పేసి ఆమ్ గార్డ్ అని చెప్పేసి ఒక గార్డ్ పెట్టారంట. అది అలా ఉంటాయి అనమాట డ్యూటీస్. అంటే అది మనం అనుకుంటాము దానికి కూడా డ్యూటీ ఉండాలా, దానికి కూడా డ్యూటీ చేయాల్సిన అవసరమా అంటే, అయితే మనం పైన ఉన్న వాళ్ళు ఏది చెప్తే మనం అది చెయ్యాలి, ఇంకా మనం మన చేయడానికి ఏం లేదు. సో అట్లా ఉంటాయి అన్నమాట డ్యూటీస్. కాకపోతే ఏంటంటే ఇబ్బంది పెట్టేసి లేకపోతే అమ్మాయిలు హెరాస్ చేయడము అటువంటివి ఏవి ఫోర్స్లో లేవు, నాకు తెలిసినంత వరకు అయితే లేవు. ఇప్పుడు నాకు 4th year complete అయిపోతుంది, 5th year వస్తుంది job వచ్చి. సో ఇంతవరకు అయితే మాకు అటువంటి హెరాస్మెంట్లు అయితే ఏం లేవు. అటువంటి హెరాస్మెంట్ అయితే తొక్క తీసేస్తారు ఎవరైనా. సో పర్సనల్గా అంటే ఆ లోపల ఏమైనా చేసుకుంటే చేసుకోవాలి తప్ప చేయడానికి కుదరవు. అలా హెరాస్మెంట్ చెయ్యరు ఎవరు. ఒకవేళ అమ్మాయికి ఇష్టం ఉంటే వాళ్ళు ఇంకో విధంగా ప్రొసీడ్ అవ్వడం, లేకపోతే బెటాలియన్ పరంగా కాకుండా బయట ఇంకెక్కడైనా అది వేరే మనకు తెలిసిందే, అది కామన్ అది. సో అది కాకుండా బెటాలియన్ పరంగా కానీ అలా ఎవరు ఒప్పుకోరు అనమాట, చెయ్యరు. చేస్తే పనిష్మెంట్ గట్టిగా ఉంటాయి, రెడ్ ఎంట్రీ అయిపోద్ది సర్వీస్ బుక్లోన, వాళ్ళకి శాలరీలో కటింగ్ కూడా వచ్చేస్తుంది అనమాట నెల నెల. సో శుభ్రంగా ఉంటుందన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి తప్పుడు పనులు ఎవరు చెయ్యరు. సో అమ్మాయిలు దాని గురించి భయపడాల్సిన అవసరం కూడా లేదు. కంటిన్యూగా 6 అవర్స్ డ్యూటీస్ కూడా కొన్ని దగ్గర ఉంటాయి, మన అవైలబిలిటీ బట్టి అనమాట. ఇప్పుడు పిల్లలు ఉన్నారు అనుకోండి, మనం పిల్లలు వదిలేసి 6 గంటలు అక్కడ డ్యూటీలు చేసుకుని ఉండలేం కదా, వాళ్ళు తిండి ఏంటో తిప్పలేంటో మనకు తెలియదు కాబట్టి సార్ మేము ఈ డ్యూటీ చేయలేము, 3-3 అవర్స్ లెక్క మేము చేసుకుంటాం సార్ అని చెప్పేసి మనం రిక్వెస్ట్ చేసుకోవచ్చు. సో అట్లా అనమాట. డ్యూటీస్ అనేవి మనకు అనుకూలంగా పెట్టుకోవచ్చు. అదే మన కమాండెంట్, మన ఆఫీసర్స్ పై ఉన్న మంచోళ్ళు మన మాట వింటే, మనం చెప్పింది రీజనబుల్గా ఉంటే వాళ్ళు ఒప్పుకుంటారు. సో అట్లా ఉంటాయి అన్నమాట డ్యూటీస్. ఇప్పుడు ప్రజెంట్ నాకు నైట్ డ్యూటీస్ లేవు. అంటే మార్నింగే నేను 6 గంటలు చేస్తాను. ఇప్పటికైతే 6 గంటలు డ్యూటీ చేస్తాను, ఇంకంతే. 6 గంటలు కానీ లేకపోతే 7 గంటలు లేకపోతే 8 గంటలు, ఇంకంతకన్నా ఎక్కువ డ్యూటీస్ అయితే ఎవరూ చేయించారు. ఒకవేళ 3 గంటలు డ్యూటీ మళ్ళీ 3 గంటలు రెస్ట్, మళ్ళీ సారీ 3 గంటలు డ్యూటీ మళ్ళీ 6 గంటలు రెస్ట్, మళ్ళీ 3 గంటల డ్యూటీ మళ్ళీ 6 గంటల రెస్ట్, అట్లా అవుతుంది అనమాట. సో ఏది ఏమైనా సరే ఒక్క రోజు 24 గంటల్లో మనకి మ్యాక్సిమం మనం డ్యూటీ చేసేది ఏంటంటే అంతే, 8 గంటలు 9 గంటలు అంతే అలాగ వస్తుంది అంతే, అంతకుమించి ఎక్కువైతే వచ్చేది. సో డ్యూటీస్లో మనం బరువులు వేసి మోసేది మనం ఏది చెయ్యి మనము. మన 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 ఏరియా మన ఇలాకాన్ని మనం కాపాడుకోవడము. రైఫిల్ డ్యూటీ అయితే రైఫిల్ చేయాలనుకుంటే రైఫిల్తో చేయ, బినా రైఫిల్ అయితే బినా రైఫిల్ లేకుండా కూడా డ్యూటీ కంపల్సరీగా ఉంటాయి. సో గుట్టుకో కూర్చుని పెట్టేసి నెల నెలకి లేకపోతే రోజుకి ఇంత అని ఇచ్చాడు కదా, ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. అది ఏదో ఒక పని అనమాట. ఆ డ్యూటీ లేకపోతే గ్రౌండ్లో ఉన్నప్పుడు మొక్కలకు నీరు పోయడం అది కూడా పనే. మన ఇలాకా మన ఏరియాని కాపాడుకోవడం అటువంటివంటే ఉంటాయి. సో పనిష్మెంట్లు కూడా అంతే గట్టిగానే ఉంటాయి. కొన్ని దగ్గర హెరాస్మెంట్లు కూడా ఉంటాయి. అవన్నిటికి భయపడిపోయి మరి అవన్నీ ఉంటాయి ఫోర్స్లో. అవన్నీ ఆలోచించి రాకండి, అన్నిటికీ తెగించి రండి. రావాలనుకుంటే అవన్నిటికీ తెగించేసి రండి. ఇంకా అంతకు మించి చెప్పేది ఏం లేదు. సో ఇంకా మీకు ఎవరికైనా పారామిలిటరీ క్వార్టర్స్ టూర్ కావాలంటే చెప్పండి, నేను కంపల్సరీగా వీడియో చేస్తా. పారామిలిటరీ క్వార్టర్స్ టూర్ ఎలా ఉంటుందని చెప్పేసి మీకు ఎవరికైనా డౌట్ ఉంటే కామెంట్ చేస్తే నేను చెప్తాను అనమాట. అదే దాంతోపాటుగా మహిళా బ్యారక్స్ అవన్నీ ఎలా ఉంటాయి అక్క అని చెప్పేసి మీకు ఎవరికైనా డౌట్ ఉంటే కంపల్సరీగా కామెంట్ చేయండి, నేనైతే చెప్తాను. ఇక్కడ నుంచి వీడియోస్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. సో చూద్దాం ఎలా జరుగుతుందో. కాకపోతే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. బాయ్.